నమస్తే. స్థానిక మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మున్సిపల్ ఎన్నికలు అయితే ఏదైతే ఉందో ఆ ప్రక్రియ ఇప్పుడు కొనసాగుతూ ఉంది. ఈరోజు బీఫామ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులకు. సో ఈ నేపథ్యంలో పాపం కొంతమంది ఆశావాహులు ఏం చేస్తూ ఉన్నారంటే, కొంతమంది ఏడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకు ఏడుస్తూ ఉన్నారు? పాపం వీడు 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళ బట్టి అదే పార్టీని పట్టుకొని నమ్ముకొని బతుకుతా ఉన్నాడు. సో ఎందుకంటే అవకాశం వస్తుంది, మనకు గుర్తింపు వస్తుంది, అవకాశం వచ్చినప్పుడు మనకు ఆటోమేటిక్గా ఏదో న్యాయం జరుగుతుంది అనే పద్ధతిలో కొంతమంది పార్టీని పట్టుకునే వాళ్ళు ఉన్నారు. మరి ఇప్పుడు ఏం జరుగుతూ ఉన్నది, ఏం చెప్తా ఉన్నారు బయట? వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ మారి వచ్చిన వాళ్ళకు టికెట్లు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంది. అంటే యాక్చువల్గా ఇక్కడ డబ్బు పరపతున్న వ్యక్తులకే బీఫామ్స్ ఇస్తా ఉన్నారని మనం పర్టికులర్గా అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ పార్టీని పట్టుకుని ఎడిషన్ వాళ్ళకు ప్రజాస్వామ్యంలో వ్యక్తిత్వం ఉంది, మంచితనం ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి టికెట్లు ఇవ్వట్లేదు. సో అట్లా కొంతమంది ఏడుస్తూ ఉన్నారు. సో దీన్ని ప్రజలు గమనించాలా. ప్రజలు గమనించి ఏ వ్యక్తికి ఓటేస్తే బాగా ఉంటుంది, ఏ వ్యక్తి పనిచేస్తాడు అనేది మనం దృష్టిలో పెట్టుకొని పనిచేయాలా. వాడు ఎవడో వాళ్ళు వీళ్ళు వస్తారు, డబ్బులు ఇస్తారు, 4000 రూపాయలు ఇస్తారు. ఇక ఇవాళ పొద్దుగాలు చూడాలి. నేను పొద్దుగాల ఒక వ్యక్తిని అడిగితే చెప్తాను, నమస్తే సార్ అన్న, నమస్తే, ఏం సార్ అంత ఎట్లా ఉన్నావు అంటే, ఏ సార్ మొత్తం తలకాయ అంతా పట్టింది నేను వస్తాను అంటాను. ఎందుకు ఏమైంది అని అంటే, నేను ఏం సార్ మొత్తం బ్లెండర్స్ ప్రైడ్లే దిగుతానే అంటాను, బ్లెండర్స్ ప్రైడ్లే దిగుతానే అంటే మొత్తం ఈ బ్లెండర్స్ ప్రైడ్లే దిగితే తలకాయ పట్టినంత సేపు ఉంటే తర్వాత తెల్లారి తలకాయ వచ్చిందనుకో, ఇక నీ తలకాయ నొప్పితే నువ్వే చావాలి. ఇక గట్టుంటది పరిస్థితి, మరి గుర్తుపెట్టుకోరు ఇక.